Hi friends, welcome to my channel ismart durga. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న గంటను కూడా కొట్టుపడేస్తే నా నుంచి వచ్చే వీడియోస్ అన్నీ కూడా మీకు అప్డేటెడ్గా వస్తూ ఉంటాయి. అప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ మిస్ కాకుండా డైలీ చూసేయచ్చు ఎంచక్కా. ఓకే, ఏంటి ఇప్పుడు పెడుతున్నారా ఈ వీడియో అని అనుకుంటున్నారా? ఎస్, ఈ వీడియో అయితే చాలా చాలా స్పెషల్గా ఉండబోతుంది. ఎందుకు అంత స్పెషల్ అని అనుకుంటున్నారా? ఎస్, నా కోసం న్యూ ఇయర్కి అయితే వచ్చిన గిఫ్ట్స్ అనమాట ఇవన్నీ కూడా. సో అవి మీతో కూడా షేర్ చేసుకోవాలి కదా, నా ఆనందాన్ని, నా హ్యాపీనెస్ని అంతటినీ కూడా. సో అది అనమాట. ఇంతకీ ఎవరు గిఫ్ట్ చేశారు ఏంటి అని అనుకుంటున్నారా? సో మరి వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అప్పుడే కదా మీరు ఎవరు ఏంటి అనేవన్నీ కూడా తెలుసుకుంటారు. సో ఇక్కడ ఇన్ని డ్రెస్సెస్ ఉన్నాయి కదా, ఏంటి ఇన్ని డ్రెస్సులన్నీ కూడా గిఫ్ట్ చేశారా అని అనుకుంటున్నారా? లేదు లేదు లేదు, ఇందులో ఎన్ని డ్రెస్సులు నేను తీసుకున్నా ఏంటి అనేది నేను మీకు వీడియోలో అయితే చెప్పేస్తాను అనమాట. ఓకేనా? సో ఇంతకీ ఇదంతా చూస్తూ ఉన్నారు కదా వీడియో అంత ఎండ్ అయిపోయేసరికి మీకు ఏ డ్రెస్ నచ్చింది అనేది నాకు కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? సో చాలా డ్రెస్సులు వేసుకున్నా, పింక్ డ్రెస్ వేసుకున్నా, డార్క్ బ్లూ వేసుకున్నా, స్కై బ్లూ వేసుకున్నా, వైట్ వేసుకున్నా, మళ్ళీ షైనీ షైనీది వేసుకున్నా, ఇన్ని డ్రెస్సెస్తో అయితే ఉన్నా కదా. సో నా న్యూ ఇయర్ అయితే చాలా కలర్ఫుల్గా అయిందనమాట. ఎందుకు అనంటే ఆ రోజే అన్ని కలర్ టైప్ ఆఫ్ డ్రెస్సెస్, చాలా టైప్స్ ఆఫ్ డ్రెస్సెస్ని అయితే ట్రై చేశాను అనమాట. సో ఏదో ఒక తెలియని హ్యాపీనెస్. ఆబ్వియస్లీ మీకు తెలియనిదేముంది, ఆడవాళ్ళకి హ్యాపీనెస్ అంటేనే షాపింగ్ అనమాట. సో అది కూడా ఒకరు గిఫ్ట్ చేస్తున్నారు అని అంటే అది ఇంకా ఇంత రెట్టింపు అయిపోతూ ఉంటుంది ఆనందం కదా మరి. సో అందుకని చెప్పేసి అనమాట. యాహ్! నేనైతే ఈ వీడియో ఇదైతే ఆల్రెడీ మీకు చెప్పాను కదా. సో ఇది నాకు ముందే గిఫ్ట్ చేశారు, న్యూ ఇయర్ కోసమే గిఫ్ట్ చేశారు యాక్చువల్లీ. సో అందుకని చెప్పి న్యూ ఇయర్ కోసమే చేశారు కాబట్టి అది వేసుకొని నేనైతే షాపింగ్కి వెళ్ళాను అనమాట. అక్కడికి వెళ్ళాక చాలా చాలా different different types of dresses అయితే ట్రై చేశాను. సో అది అనమాట. ఇంతకీ నా న్యూ ఇయర్ అయితే అంత కలర్ఫుల్గా బాగా అయింది. ఇక్కడ బొమ్మలు ఉన్నాయి చూడు, ఆ బొమ్మల్లాగా నేను కూడా ఎప్పుడు ఎలా ఉంటానా అని అనిపించింది అనమాట. ఎస్, ఇప్పటికీ ఎవరు అని అంటే ఇంతకీ ఎవరు గిఫ్ట్ చేశారు ఈ డ్రెస్సెస్ అన్నీ అని అనుకుంటున్నారా? ఎస్, ఎవరు చేశారు అంటే నా ఫ్రెండ్ అనమాట. ఎస్, నా క్లోజ్ ఫ్రెండ్ నా కోసం అయితే ఇవి గిఫ్ట్ చేసింది. తను ఎప్పటి నుంచో అడుగుతుంది, బట్ కుదరటం లేదనమాట. సో ఇంకా న్యూ ఇయర్కి అయితే ఆహ్, ఒక అకేషన్ ఉండి గిఫ్ట్ ఇస్తే అది ఇంకా ఇంకా బావుంటుంది. ఇంకా మెమరబుల్ అవుతుంది కదా! అని చెప్పి సరే అని ఆ రోజైతే మేము షాపింగ్‌కయితే వెళ్ళామనమాట. వెళ్ళిన తర్వాత మంచిగా షాపింగ్ అయితే చేసేసాము. ఇంకా ఒక డ్రెస్ ఉంది. అది కూడా నేను వచ్చిన తర్వాత అయితే మళ్ళీ వీడియోలో చూపిస్తాను అనమాట. ఇంతకీ ఇంతకీ ఎక్కడికెళ్ళిపోతున్నారు? మార్నింగ్ అంతా షాపింగ్‌లో ఫ్రెండ్‌తో బిజీ అయిపోయానమాట. తర్వాత ఈవినింగ్ అంతా ఫ్యామిలీతో బిజీ అనమాట. ఎక్కడికెళ్తున్నాం? ఏంటి అనుకుంటున్నారు కదా! యెస్. ఎక్కడికి అనంటే మేమైతే న్యూ ఇయర్ రోజు ఒక మంచిగా సెలబ్రేట్ చేసుకోవాలి అని చెప్పేసి అనైతే, మనకి వైజాగ్‌లో ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది. రాడిసన్ ఉంది కదా! సో, అక్కడికైతే వెళ్తూ ఉన్నామనమాట. అక్కడికెళ్ళాకైతే వీడియో కంటిన్యూ అవుతుంది. చూసేయండి. యెస్. <clears throat> Yeah! కొంచెం గొంతు మధ్య మధ్యలో అంతరాయానికి చింతిస్తూ ఉన్నాము. సో, సారీ అనమాట. ఇక్కడైతే నేను ఆహ్, రాడిసన్‌లో పబ్‌కెళ్ళా అనమాట. పబ్ అంటే ఓ ఇదని కాదు. అక్కడ మంచిగా ఒక అమ్మాయి, ఒకే ఒక అమ్మాయి ఎంత బా పాటలు పాడుతుంది అంటే, ఫస్ట్ నాకు ఎక్కడుందో ఆ అమ్మాయి కనిపించలే. తర్వాత చూస్తే లోపలికి ఒక చైరేసుకొని కూర్చొని పాడుతుందనమాట. ఎంత బా పాడుతుందో తెలుసా? అది ఉంచుదాం అనుకున్నా. బట్ కాపీరైట్స్ పడతాయని చెప్పి నేనైతే అది ఉంచలేదు. సో, నేనే ఎంజాయ్ చేసేసాననమాట. యాహ్! ఇంకా అదైతే మొత్తం ఈ రాడిసన్ అయితే ఆబ్వియస్‌లీ తెలిసిందే అనుకోండి. మంచి యాంబిషన్స్ అంతా కూడా సూపర్ డూపర్ ఉంటాయి కదా! చాలా చాలా ఇష్టం. భలే ఉంటుందసలు. ఇంకా అక్కడైతే క్రిస్మస్ కూడా అయింది కదా! సో, ఆ క్రిస్మస్ డెకరేషన్స్ అన్నీ పెట్టారనమాట. ఇంకా మనం ఆగుతామా? ఒక డెకరేషన్ కనపడింది అంటే చాలు. సో, అక్కడ మంచిగా చిల్ అయిపోతూ ఉంటామనమాట. వెంటనే ఫోటోలకి, వీడియోలకి ఫోజులు ఇచ్చేసి, రీల్స్ తీసేసుకొని, సో, ఒక్కటేమిటబ్బా నార్మల్‌గా ఎంజాయ్ చేయమనమాట. సో, ఇంతకీ నా డ్రెస్ ఎలా ఉంది? న్యూ ఇయర్ డ్రెస్ అనేది కామెంట్ బాక్స్‌లో కామెంట్ చేసేయండి. ఓకేనా? యెస్. <clears throat> Already ఈ డ్రెస్‌తో అయితే కొన్ని రీల్స్ అయితే నేను ఇన్‌స్టాగ్రామ్‌లో అప్‌లోడ్ చేశా. ఎవరైనా ఇంకా చూడకపోయి ఉంటే వెళ్ళి చూసేయండి. అక్కడ నా ఐడీ వచ్చేసి ఇన్‌స్టాగ్రామ్‌లో ismart durga vlogs అని ఉంటుంది. ఓకే. అస్సలు మిస్ కాకుండా వెళ్ళి ఫాలో అయిపోండి. ఓకేనా? సో, ఇది అనమాట. <clears throat> యాహ్! చాలామంది అడుగుతూ ఉంటారు. మీరు ఎక్కడెక్కడ డ్రెస్సులు తీసుకుంటారు? చాలా బావుంటాయి. అసలు యూట్యూబ్‌లో అందరూ ఒకేలా ఉంటాయి. బట్ మీవి డిఫరెంట్ ఉంటాయి అని చెప్పేసి అని. అది కూడా చెప్తా ఎక్కడ తీసుకుంటున్నా ఏంటి అనేది. ఇదైతే నాకు సూపర్‌గా నచ్చింది. క్రిస్మస్ ట్రీని అందరూ లీవ్స్, ట్రీస్‌తో అలా చేస్తారు కదా! వీళ్ళు డిఫరెంట్‌గా టాయ్స్‌తో చేశారనమాట. ఎంత బావుంది అనంటే, సో, ఆ టాయ్స్‌తో పాటు మనం కూడా ఒక టాయ్ అయిపోతే ఎంత బావుంటుందా అనిపించిందనమాట. నాకైతే చాలా చాలా నచ్చింది అదైతే. సో, <clears throat> ఇంకా మొత్తానికైతే మేమైతే మంచిగా ఫుల్ అన్నీ తిరిగేస్తున్నాం అనమాట. మనం ఒక దగ్గరికి వెళ్ళాము అంటే ఎక్కడికి వెళ్ళాము అని పని మీద కాకుండా అన్నిటి మీద ఒక లుక్ వేయాలన్నమాట. That is my nature. ఎందుకంటే తర్వాత ఎప్పుడైనా ఫ్యూచర్లో ఏది ఎక్కడ దేనికి యూస్ అవుతుందో తెలియదు కదా అని చెప్పేసి అనమాట. సో అది అని అలా నాదైతే బొట్టు పడిపోయింది. మేము బండి మీద వచ్చాం కదా, అది ఎక్కడ పడిపోయిందో తెలియదు, పడిపోయిందనమాట. సో ఇంకా నేను కూడా క్రిస్టియన్ అయిపోయాను అనమాట. అలెలుయా అయిపోయాను. అక్కడ నాకు అదే అంటున్నారు, ఏంటి అలెలుయావా, క్రిస్టియన్లోకి వెళ్ళిపోయావా అని చెప్పేసి అని అంటున్నారనమాట. ఎస్, ఇంకా నేనైతే మొత్తం అంతా హోటల్ అంతటినీ కూడా మీకు ఇది చేస్తూ ఉన్నాను, ఎక్స్ప్లోర్ చేస్తూ చూపిస్తూ ఉన్నాను అనమాట. బట్ ఏం చెప్తాం, ఇది ఈ రూము, ఇది ఈ రూము అని అంత చెప్పనవసరం లేదు కదా. సో అదే అనమాట. కాకపోతే ఇక్కడ రాడిసన్లో మనకి ఓన్లీ ఆంధ్ర వాళ్ళకి ఓన్లీ ఆంధ్ర ఫుడ్ అనేది ఒక టైప్ ఆఫ్ ఇది ఉంటుంది. తర్వాత మొత్తం మిక్స్డ్ అన్ని ఇటాలియన్, చైనీస్ అవన్నీ కూడా మిక్స్డ్ది ఒకటి ఉంటుంది, బఫే సిస్టమ్ ఉంటుంది అలా. బట్ మేము ఈసారి న్యూ ఇయర్కి ఎందుకో కొత్తగా ట్రై చేయాలనిపించింది, అన్నీ కొత్త కొత్తగా ట్రై చేశాను నేనైతే. సో అందుకని ఓన్లీ ఆంధ్ర ఫుడ్కి వెళ్ళాము. మీరు అనుకోవచ్చు ఆంధ్ర ఫుడ్ మందే కదా ఏం తింటారు అని చెప్పేసి అని. మనదే అయినా సరే హోటల్స్లో మన ఫుడ్ని ఎలా చేస్తున్నారా అని చెప్పేసి అనిపించింది. మేమైతే బొంగులో చికెను ఇవన్నీ చాలా చెప్పాములండి. బట్ ఫుడ్ అయితే అల్టిమేట్ సూపర్ ఉంది తెలుసా, ఎంత బాగుంది అని అంటే అఫ్కోర్స్ అప్పుడు అనిపించింది ఆంధ్రాది స్పెషల్గానే స్పెషల్గా ఒక ఒక రెస్టారెంట్లో పెట్టారు వీళ్ళు ఇంత హోటల్లో అంటే ఆంధ్ర ఫుడ్కి ఎంత క్రేజ్ ఉందో కదా అని అయితే అనిపించింది. అఫ్కోర్స్ మనకు అలవాటు, బట్ వేరే వాళ్ళు కూడా వచ్చి తింటేనే కదా వాళ్ళు ఒక దాన్ని ఫుల్ ఒక రెస్టారెంట్ లాగే మెయింటైన్ చేయగలరు అని అంటే అర్థం. నాకు అక్కడ చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యాను అనమాట, మన ఆంధ్ర ఫుడ్కి అంత టాలెంట్ ఉంది అని. ఎస్, ఇంకా మంచిగా ఫుడ్ తినేసాక, ఫుడ్ అంతా అయిపోయాక ఐస్ క్రీమ్స్ కూడా తినాలి కదా. సో ఐస్ క్రీమ్ కూడా అయిపోయింది. ఇది మనం బయటికి వచ్చేటప్పుడు నేను ఫస్ట్లో చూపించాల్సింది, బట్ మిస్ అయ్యింది, లాస్ట్లో చూపిస్తున్నాను అనమాట. బిల్లు కూడా అంతే రేంజ్లో అయ్యింది. ఇది ఒక టైప్ ఆఫ్ డ్రెస్ అనమాట. బిల్ కూడా చాలా ఎక్కువే అయ్యింది. ఎంత అయి ఉంటుంది ఏంటి అనేది అయితే గెస్ చేయండి. జస్ట్ నార్మల్గా రాడిసన్లో ఫుడ్ ఒక సెవెన్ మెంబర్స్కి ఎంత అయి ఉంటుంది అనేది గెస్ చేయండి, చూద్దాం. ఇంతకీ మీ డ్రెస్కి మీకు ఏ డ్రెస్ నచ్చిందో అనేది కూడా నా కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేసండి. ఇది ఈరోజు వీడియో. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.